నిరుద్యోగ యువకులకైతే kcr ప్రభుత్వంలో నోటిఫికేషన్ రావు, నోటిఫికేషన్లు వచ్చినా ఎగ్జామ్ జరగవు, ఎగ్జామ్స్ జరిగినా ప్రతిభకు పట్టం కట్టరు, బ్రోకర్లకే నౌకర్లు వస్తాయని చెప్పి మాట్లాడిన వ్యక్తి revanth reddy గారు. ఆయన తెలంగాణ తెచ్చుకున్నది ఉద్యోగాల కోసమని చెప్పి మా ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పి మాట ఇచ్చిన revanth reddy గారు ఉద్యోగ క్యాలెండర్ లేదు. ఇవాళ టీచర్ల నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్ టూ నోటిఫికేషన్ కావచ్చు, ఇంకా ఇతరత్ర నోటిఫికేషన్ కావచ్చు, ఐదు వందలు, నాలుగు వందలు, పదకొండు వేలు తప్ప రెండు లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వలేదు. వాళ్ళు పాపం ఇవాళ మొత్తం అలజడి వ్యాపించింది తెలంగాణ వ్యాప్తంగా. చదువుకున్న యువత అంతా కూడా బగ్గుమంటుంది, ఇవాళ కన్నీరే చేస్తుంది. ఈ ముఖ్యమంత్రి మీద యుద్ధం ప్రకటించింది, ఈ ప్రభుత్వం మీద అవిశ్వాసం ప్రకటించింది తెలంగాణ చదువుకున్న యువత. ఇవాళ చివరికి వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, నీ రెండు లక్షల ఉద్యోగాలు దేవుడు అడుగు, నీ నోటిఫికేషన్లు గంగలవని, కానీ ఇచ్చిన నోటిఫికేషన్లైనా మేమందరం రాసుకోవడానికి ప్రతి ఉద్యోగానికి ప్రతి వ్యక్తి ఎలిజిబిలిటీ ఉన్నది. ఇవాళ టీచర్ నౌకరు రాష్ట్రంలో గ్రూప్ టూ రాయకపోతుండే, ఇంతకుముందు గ్రూప్ టూ రాష్ట్రంలో గ్రూప్ ఫోర్కు రాయకపోతుండే. కానీ ఇంజనీర్ అయినా ఇంజనీర్ అయినా పిహెచ్డి చేసినప్పటికి కూడా చిన్న నౌకరి నుంచి మొదలుపెట్టి పెద్ద నౌకరి వరకు రాస్తున్నాడు. వాళ్ళు అడుగుతున్న మాట ఏంటంటే, అయ్యా ముఖ్యమంత్రి గారు, నీవిచ్చిన ఆ నోటిఫికేషన్లో ఉద్యోగాల కోసం మేము ఎగ్జామ్ రాయాలంటే కనీసం ఒక ఉద్యోగ ఒక ఒక ఎగ్జామ్కు ఇంకొక ఎగ్జామ్కు నెల రోజుల గ్యాప్ ఇవ్వండి, రెండు నెలల గ్యాప్ ఇవ్వండి, మేము ప్రిపేర్ అయ్యి రాసుకుంటామంటే వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ పెడుతున్నారు, వాళ్ళని తీసుకుపోయి కాలేజీలలో నిర్బంధిస్తూ ఉన్నారు, వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు. వాళ్ళు కనుక కోపం వచ్చి బాధేసి దీక్ష చేస్తే తీసుకుపోయి దవాఖానలో పడేసి దిక్కు దివాణం లేకుండా ప్రాణం పోయేంత వరకు చూస్తున్నారు తప్ప కనికరం లేని పరిస్థితి చూస్తా ఉన్నాం. మాకు నిన్న నుంచి వందల మంది ఫోన్ చేస్తున్నారు, అన్నా మేము చచ్చిపోతున్నా కూడా కనికరం లేదా ఈ ప్రభుత్వానికి, మీరైనా నోరు విప్పండి, మీరైనా రిస్కులకు రండి అని చెప్పి ఇలా మాట్లాడుతుందంటే ఆరు నెలల కాలంలోనే ఇవాళ మొత్తం చదువుకున్న నిరుద్యోగ యువతకి ఈ ప్రభుత్వం మీద భ్రమలు తొలగిపోవడమే కాదు, ఈ ప్రభుత్వాన్ని గద్దెదించేంత వరకు మేము నిద్రపోమని చెప్పి శపథం చేస్తున్న ఆందోళన అలజడి తెలంగాణలో మన పిల్లలు చేస్తున్న విషయం మనం మర్చిపోవద్దు.